హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. A P ప్రజలకు భారీ గుడ్ న్యూస్. ఒక్కొక్కరికి మూడు సెంట్ల ఇళ్ల స్థలం ఇవ్వనున్న సర్కార్ అని చెప్పేసి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఎవరికి ఈ యొక్క మూడు సెంట్ల ఇళ్ల స్థలం అనేది ఇవ్వనున్నారు, అలానే ఈ యొక్క స్కీమ్కి ఎవరెవరు అర్హులు, ఈ యొక్క స్కీమ్కి అప్లై చేసుకోవడం ఎలా, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఏ ఏ అర్హతలు కావాలి అనే వాటి గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు ఇళ్ల స్థలాలను ఉచితంగా అందించేందుకు సరికత్తు ముమ్మరం చేసింది కూటమి సర్కార్. పట్టణాల్లో గరిష్టంగా రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్ల వరకు స్థలాలను కేటాయించేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఈ ప్రణాళికలకు వచ్చే కేబినెట్ సమావేశంలో ఆమోదం తెలిపినట్లు సమాచారం. ఇళ్ల స్థలాల పంపిణీపై కీలక మార్గదర్శకాలు రూపొందించేందుకు ప్రభుత్వం ఉన్నత స్థాయి సమీక్షలు నిర్వహిస్తుంది. పేదలకు ఈ ఇంటి స్థలాలు పంపిణీని నిరంతర కార్యక్రమంగా నిర్వహించే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్తున్నట్లు తెలుస్తుంది. గత ప్రభుత్వ హయాంలో పట్టణాల్లో ఒక సెంటు, గ్రామాల్లో ఒకటి పాయింట్ ఐదు సెంట్ల స్థలాలు మాత్రమే కేటాయించారు. ఈ నిర్ణయంపై భూమి పరిమితి కారణంగా భవనాలు నిర్మించలేమని విమర్శలు కూడా వచ్చాయి. అంతేకాదు, స్థలాలు నివాసయోగ్యం కాని ప్రాంతాల్లో కేటాయించారని ఫిర్యాదులు రావడంతో పేదల్లో అసంతృప్తి నెలకొంది. కొన్ని చోట్ల లబ్ధిదారులకు పట్టాలు ఇచ్చినా స్థలాలు చూపించలేదని, లబ్ధిదారుల ఎంపికల్లో అవకతవకలు జరిగాయనే ఆరోపణలు బహిరంగంగానే వచ్చాయి. ప్రైవేటు భూముల కొనుగోలులోనూ అవినీతి జరిగిందనే ఆరోపణల నేపథ్యంలో కొత్తగా ఇచ్చే స్థలాల కేటాయింపుపై ప్రభుత్వం తీవ్రంగా దృష్టి సారిస్తూ వస్తుంది. ఇప్పటికే జిల్లాల వారీగా పేదలకు అందజేసిన భూముల వివరాలను కూటమి సర్కార్ సేకరించినట్లు సమాచారం. ఎవరెవరికి భూములు ఇచ్చారు, ఎంతమందికి ఇచ్చారు, ఆ స్థలాల్లో నివసిస్తున్నారా, దూర ప్రాంతాల్లో కేటాయించిన భూముల వివరాలు ఏమిటి వంటి అంశాలను పూర్తిగా అధ్యయనం చేస్తూ ఉన్నారు. టిడ్కో భవనాలు నిర్మించి ఎక్కువ మంది లబ్ధిదారులకు ప్రయోజనం కల్పించాలన్న ఆలోచన కూడా ప్రభుత్వంలో ఉంది. వచ్చే నెలలో జన్మభూమి కార్యక్రమాలు ప్రారంభించడానికి ముందే ఇళ్ల స్థలాలు పంపిణీ విధి విధానాలను ఖరారు చేసే అవకాశం ఉన్నట్లు వెల్లడించారు. ఇటీవల కలెక్టర్ సమావేశంలో ఇంటి స్థలాల పంపిణీపై విస్తరణ చర్చ జరిగింది. పేదల కోసం స్థలాల పంపిణీని పారదర్శకంగా చేపట్టేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. గతంలో వచ్చిన అవకతవకలను అధిగమించి ఈసారి ప్రతి లబ్ధిదారులకు న్యాయం చేసే దిశగా ముందుకొస్తోంది. పేదలకు ఇళ్ల స్థలాలు అందించడంతో పేదలకు ఇళ్ల స్థలాలు అందించడంలో పునరుత్తేజంతో ముందుకు సాగుతున్న ఏపీ ప్రభుత్వం ఈసారి మరింత పారదర్శకంగా, సమర్థతంగా ఈ ప్రక్రియను అమలు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది.
అయితే ఈ యొక్క పథకాన్ని ఎప్పటి నుంచి అమల్లోకి తీసుకువస్తుందనే దానిపై ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన అయితే చేయలేదు. సో చూశారు కదా వ్యూవర్స్, ఏపీ వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వీరందరికీ కూడా ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. త్వరలోనే మన సీఎం అయినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏపీలో నివసించే ప్రతి ఒక్కరికి కూడా మూడు సెంట్ల ఇళ్ల స్థలాన్ని అయితే పంపిణీ చేయనున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.